హర హర మహాదేవ్. కార్తీక పురాణ పారాయణము 24వ రోజు అంబరీషుని ద్వాదశి వ్రతము అటువంటి దానిపైన ఈరోజు పారాయణం ఉంటుంది. అత్రి మహాముని మరల అగస్త్యుతో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంతటి విచారించినను కూడా ఎంత వినను కూడా తనివి తీరదు కదా. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపండని చెబుతూ ఉన్నాడు. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినంత వలనను సూర్య భగవానుని అదేవిధంగా చంద్ర భగవాని సమయములందు స్నానాదులను ఎంత బలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వము తెలిపడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తిగా శ్రద్ధగా దాన ధర్మాలు చేయు వారికి అంత బలమే కూడా కలుగుతుంది. ఆ ద్వాదశి తిథి నాడు చేసిన సత్కర్మ ఫలములు ఇతర దినములలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికముగా వస్తాయి. ఏకాదశి మరుసటి రోజున చేసినటువంటి దానాలు చాలా పుణ్యఫలం ఇస్తాయట. ఆ ద్వాదశి వ్రతము చేసేటువంటి విధానము ఎట్లు ఎట్లుంటుందో చెప్పేదను వినండి. కార్తీక మాస శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భోజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి గడియలందు వచ్చిన తర్వాత భుజించవలెను. ఏకాదశి రోజంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చేంత వరకు కూడా తినకుండా భోజనం చేయకుండా ఉండాలి. దీనికి ఒక ఇతిహాసం కూడా కలదు, దాన్ని కూడా వివరించదను, సావధానుడవై ఆలకింపమని ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. పూర్వకాలమునందున అంబరీషుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడకు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ ముని గౌరవించి ద్వాదశి గడియలో పారాయణము చేయవలెను, కావున తొందరగా స్నానమునకేగి రమ్మని కోరెను. దుర్వాసులకు అంగీకరించి సమీపములో గల నదికి స్నానమాచరించి వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచిన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనముకు రమ్మంటిని, ఆ ముని నదికని స్నానమాచరించడానికి వెళ్ళి ఇంతవరకు కూడా రాలేదు కదా. బ్రాహ్మణుల ఆత్యమిత్రులనే మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థులకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగిన ద్వాదశ గడియలన్నీ కూడా దాడిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండానే నేను భుజించినా నన్ను శపించును, నాకేమియూ తోచకున్నది. బ్రాహ్మణ భోజన మతిక్రమించరాదు. ద్వాదశ గడియలో మించకపోవడం ఉందే గడియలు దాటిపోయినా పిదప భుజించిన హరిభక్తిని వదిలి వాడినవుతాను. ఏకాదశి నాడున్నటువంటి ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి భోజనము చేసిన దుర్వాసుల కోపం వచ్చును. అదియుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన వెనుకటి జన్మయందు చేసిన పుణ్యఫలమంతా కూడా నశించిపోవును, దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువునే పోగొట్టగలవాడు. కావున నేను ఈ యొక్క ద్వాదశి గడియలో భోజనము చేయుటకు ఉత్తమంగా అయినను పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైనటువంటి కొందరు పండితులను రావించి వారితో ఇప్పుడు చెబుతున్నాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఒకటి చేత నేను కటిక ఉపవాసం ఉండిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నాయి. ద్వాదశి గడియలోనే భుజింపవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చేసి ఆ మహాముని నేను భోజనమును ఆహ్వానించి అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు కూడా రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలో భుజింపవచ్చునా లేక వ్రతభంగం అవుతుందా సమ్మతించమని కోరుతున్నాడు. ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలవలసిందిగా కోరెను. అంతటా ధర్మజ్ఞులైనటువంటి ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధన చేసి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటిల గర్భకుహరమునందు జటాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించి చతుర్విధాన్నమును వశమును గావించి దేహేంద్రియాలకు శక్తిని సంగుతున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వలుతున్నది. అది చెలరేగా శుద్భావ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచుకునవలను. శరీరమునకు శక్తి కలగజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికీ కూడా అధికుడై దేవపూజమైనటువంటి ఆ అగ్నిదేవుడు అందరూ కూడా సదా పూజించవలను. గృహస్థుడు ఇంటికి వచ్చిన తర్వాత అతిథి కడజాతి వాడైనను భోజనం పెట్టవలను. ఆ విధంగా పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశాలుడు మహాతపశ్శాలి సదాచార సంపన్నుడు అయినటువంటి దుర్వాస మహాముని భోజనముకు పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దుర్వాసునంతటి వాడిన అవమానం నుంచి శాపమును సంప్రాప్తమగునని విశదీకరించినారు. ఈ విధంగా 24వ అధ్యాయ పారాయణము సమాప్త. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే అంబరీషుడి యొక్క ద్వాదశి వ్రతం చెప్తూ ఉన్నాడు. అంబరీషుడు ఏం చేస్తున్నాడు? ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ ఉపవాసం ద్వాదశి రోజు ఉపవాసం వదలాలి. ఏకాదశి మొత్తము ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు రాగానే ఉపవాసాన్ని వదలాలి. అయితే దుర్వాసుడు అంబరీషుని దుర్వాసుడు ఏ విధంగా పూజించాడు, ఆయన భోజన సమయానికి ఎప్పుడు వచ్చాడు, ఆయన భోజనం చేశాడా చేయడనే అంశాన్ని రేపు తెలుసుకోవడం జరుగుతుంది.